Hello everyone, welcome back to my channel Anu's kitchen. Today బాదం పాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వన్ డే నైట్ ముందు బాదం నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే బాదం పీల్ చేసుకోవాలి. అలా మొత్తం పీల్ చేసిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకోవాలి. అందులో బాదం వేసుకొని ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ అయిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టాలి. అందులో హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేయాలి. తర్వాత బాగా మరిగించుకోవాలి. అందులో కొద్దిగా కుంకుమ పువ్వు యాడ్ చేయాలి. తర్వాత మనకు సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా బాదం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా పేస్ట్ చేసుకున్న బాదం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ బాగా మరిగించుకోవాలి. అంతే, 5 మినిట్స్ తర్వాత బాదం పాలు రెడీ. తర్వాత గ్లాస్లో సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.